పేదల బియ్యాన్ని దోచేసిన పేర్ని నాని సమాజంలో తిరిగేందుకు అనర్హుడని తెలుగుదేశం నేత బుద్దా వెంకన్న ధ్వజమెత్తారు. పేదల నోటికాడ కూడు లాగేసిన నానికి శిక్ష వేయాలని ప్రభుత్వాన్ని కోరారు. అప్పుడే ఇలాంటి పనులు చేయాలంటే వేరే వాళ్ళు భయపడతారన్నారు.
ఈ కృష్ణా జిల్లా పందికొక్కు బియ్యపు దొంగ పేర్ని నాని విషయం కూడా బయటపడింది. అధికారులు వెళ్ళారు, నువ్వే తప్పు చేయకపోతే ఎందుకు పారిపోయావు? నువ్వు లేఖలు రాస్తున్నావు ఎక్కడో ఉండి ప్రేమ లేఖలు రాస్తున్నావు కదా, ఏమైపోయావు? అదే వైసీపీ ప్రభుత్వం వస్తే ఈ గుట్టు రట్టయ్యేది కాదు, బయటపడేది కాదు. దర్జా దొంగగా ఉండేవాడివి. నీ అఫిడవిట్లో చూపించినటువంటి ఆస్తి ఎంత? కోటి డెబ్బై రెండు లక్షలు డీడీ ఎక్కడి నుంచి తీసుకొచ్చావు, ఎలా ఇచ్చావు నువ్వు? అక్కడేదో వేయింగ్ మిషన్ తేడా, వేయింగ్ మిషన్ తేడా అంటే కిలోల్లో తేడా వస్తుంది కానీ మెట్రిక్ టన్నుల్లో తేడా రాదయా. అసలు పేర్ని నాని అనేటువంటి వ్యక్తి సమాజంలో తిరగడానికి అనర్హుడు. ఈ జిల్లాకు చెందిన వాడిగా ఈ జిల్లాలో జరిగినటువంటి దొంగతనం మీద ఒక ప్రత్యేక న్యాయస్థానం పెట్టి ఒక ఐదు నెలల్లో ఆరు నెలల్లో టైం బాండ్ పెట్టి ఈ దొంగకి, ఈ దొంగ కుటుంబానికి శిక్ష పడాల్సిందే. శిక్ష పడితే నోటికాడ కూడు ఇది ఇంకొకరు చేయకుండా ఉంటారు.